ఈరోజు బల్మూరు పక్కన ఉండేటటువంటి ఉమామహేశ్వరం రిజర్వాయర్ని నిర్మాణం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం పూనుకున్నది. 2600 ఎకరాల భూములను సేకరించాలని ఇక్కడ సర్వే నిర్వహిస్తున్నారు. రైతులకు మాత్రం ఎలాంటి నోటీసులు ఇవ్వలేదు, గ్రామసభ నిర్వహించలేదు. 2013 చట్టాన్ని అమలు చేయమని ఇక్కడ ప్రజలందరూ అడుగుతున్నారు, రైతాంగం అడుగుతుంది. ఆ చట్టాన్ని విస్మరించి రాష్ట్ర ప్రభుత్వము బలవంతపు భూసేకరణ చేయడానికి ఇక్కడ సిద్ధమయ్యింది. సర్వే జరుగుతుంది. రైతులని ఆగమాగం చేస్తున్నారు, అగమ్యగోచరమైన రైతులు. రైతుల ఆమోదం లేకుండా ఉమామహేశ్వరం రిజర్వాయర్ని కట్టొద్దని ఇక్కడ తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం, గిరిజన సంఘాలు, రైతు సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వము ఉమామహేశ్వరం రిజర్వాయర్ని మార్చి ఇక్కడ ఉండేటటువంటి రామగిరి చెరువు కావచ్చు, కొత్త చెరువు కావచ్చు, రసూల్ చెరువు కావచ్చు, వాటిని అభివృద్ధి చేసి నీటి నిల్వ చేయమని ఇక్కడ ప్రజల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం, ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఒకవేళ గిన ఇటువంటి ప్రతిపాదనతోటి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రాకపోతే బలవంతం భూసేకరణ చేసి ఉమామహేశ్వరం రిజర్వాయర్నే మేము కట్టి తీరుతామని గిన మీరు అనుకుంటే మీకు ఇక్కడ కాలం చెల్లదు. ఖచ్చితంగా మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాల్సి ఉంటుంది. ఇప్పటికైనా రైతుల యొక్క ఆమోదం తీసుకోవాలి. రైతుల అంగీకారం లేకుండా ఇటువంటి బలవంత భూసేకరణ చేయొద్దని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ గిన ఇదే పద్ధతి అనుసరిస్తామంటే ప్రత్యక్షంగా ఇక్కడ గిరిజన సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, రైతు సంఘాలు ప్రజలకు అండగా ఉండి ఎంతకైనా తెగించి పోరాటం చేస్తాము. 2013 చట్టాన్ని అమలు చేసుకునేంత వరకు మేము నిలబడతామని ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.
పోరాడతాం.